హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు వరలక్ష్మి. కాశీ వచ్చిన వాళ్ళు అతి తక్కువ బడ్జెట్లో తక్కువగా స్టే చేసి వెళ్ళాలని వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఆశ్రమం వచ్చి కా సైకిల్ స్వామి ఆశ్రమము. ఎప్పుడైనా కాశీ రావాలి అని అనుకుంటేనండి, మనం అన్నీ ఉన్నాయని అహంకారంతో రాకూడదు. ఈ నా దగ్గర ఏదీ లేదు, నేను నిరోమయం అని కాశీ విశ్వేశ్వరుని దర్శకుని దర్శించుకునేటట్టు రావాలి. ఆ విధంగా వచ్చిన వాళ్ళ కోసం ఈ ఆశ్రమాన్ని నేను తక్కువ బడ్జెట్లో ఈ ఆశ్రమం గురించి చెప్పడం జరుగుతుంది. ఈ ఆశ్రమం వచ్చి సైకిల్ స్వామి ఆశ్రమం, సైకిల్ బాబా ఆశ్రమం కూడా అంటారు. ఇది ఎవరు అడిగినా చెప్తారండి ఈ సైకిల్ స్వామి ఆశ్రమం అంటేని. రైల్వే స్టేషన్ నుంచి ప్రతి దిక్కున కూడా ప్రతి చోట రై సైకిల్ స్వామి ఆశ్రమం అంటే ఎవరైనా చెప్తారు. ఈ డా డామెటరీ అండి. ఇది వచ్చి రోజుకి రెండు వందలు లాకర్ ఇస్తారు. ఈయన వచ్చి నాగేశ్వరరావు గారని, ఈయనది భద్రాచలం. ఈయన ఇక్కడే కాశీలోనే ఇంకా జీవన విధానం గడపాలనుకుని వచ్చేసారు. ఈయన భద్రాచలం కా నాగేశ్వరరావు గారు ఈయన పేరు. ఈయన ఇక్కడే ఉంటారు, సైకిల్ స్వామి ఆశ్రమంలోనే ఉంటారు. ఇక్కడే కాలం చేస్తానికి వచ్చారు. ఈయన కూడా శంకరం గారని, ఈయన కూడా ఇక్కడే ఉంటారు. ఇక్కడే కూడా కాలం చేసి ఇంకెక్కడే జీవన విధానం సాగించుకోవాలని వచ్చారు. ఇలా ఒక్కళ్ళే కాదండి, ఎంతమందో కొన్ని వేల మంది అయితే నేను చూశాను. ఇంకెక్కడే చనిపోవాలి, ఇంకెక్కడే కాలం చెయ్యాలి, మరో జన్మంటూ మోక్షం ఉండాలి, మరో జన్మంటూ ఉండకూడదని వచ్చిన వాళ్ళు ఎంతమందో. ఇది సైకిల్ స్వామి ఆశ్రమంలో లిఫ్ట్ అండి. ఐదు ఫ్లోర్లు ఉంటాయి. ఈ ఐదు ఫ్లోర్ నాలుగు ఫ్లోర్లు లిఫ్ట్ ఉంటుంది. ఇంకో వీళ్ళందరూ తెలుగు వాళ్ళే మొత్తం. మనకి వేరే రాష్ట్రం వచ్చాము, అయ్యో ఎలాగా భాష రాదు అనేది ఏది ఉండదు. అందరూ తెలుగు వాళ్ళే. ఇక వీళ్ళందరూ తెలుగు వాళ్ళేనండి. చుట్టుపక్కల ఊరి నుంచి వచ్చిన వాళ్ళందరూ, మన ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళందరూను ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టే చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు అయ్యో మనం ఎక్కడికో వచ్చాము, అయ్యో ఎలాగా అనే భయం ఏది ఉండదు. మొత్తం చక్కగా ధైర్యంగా ఉండొచ్చు. ఇదిగో ఇవన్నీ బాత్రూమ్స్ అండి. కిందనే మొత్తం ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఫిఫ్త్ ఫ్లోర్ వరకు బాత్రూమ్స్ ఉన్నాయి. ఏ బాత్రూమ్ యూజ్ చేసుకున్నా ఏం పర్వాలేదు. ఇది అన్నదాన అది హాల్ అండి, భోజనం హాలు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి లేదనకుండా భోజనం పెడతారు. మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్ ఫ్రీ. వేరే ఆశ్రమంలో ఉండి కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇక్కడికి ఎవరైనా వచ్చి భోజనం చేయొచ్చు, కడుపు నిండా తినొచ్చు. సాయంత్రం కూడా టిఫిన్ ఉంటుంది.
ఉదయం ఒంటి గంట, పన్నెండున్నర ఒంటి గంట దగ్గర నుంచి మూడున్నర వరకు పెడుతూనే ఉంటారు. ఈవినింగు సెవెన్ నుంచి ఎయిట్ నైన్ వరకు, నైన్ థర్టీ వరకు కూడా పెడతారు. సాంబారు, రైస్ అన్నీని. ఆ ముసలి వాళ్ళు వడ్డించే వాళ్ళు ఉన్నారు కదండి, మీరు చూస్తున్నారు కదా, వాళ్ళు ఇక్కడే కాలం చేసి ఇక్కడే గడపాలి, ఇక్కడే ఇంకా మన జీవనం వెళ్ళిపోవాలని అన్నీ వదులుకుని ఇంకా అందరికి అప్పగింతలు అప్పగించేసి వచ్చేసి ఇక్కడే ఉంటున్నారు. ఇక్కడే సేవ చేసుకుంటూ ఉంటారు వాళ్ళందరూ కూడానండి. వాళ్ళు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అలా వచ్చేసి ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు చనిపోతారనేది తెలియదు. ఇంకెక్కడే కాలం చేయాలని అనుకుని వచ్చారు. ఇది.